అచ్చి మహేష్ రెడ్డి అనే వ్యక్తి ఇటీవల జరిగిన వరుస దొంగతనాల కేసులో ప్రధాన నిందితుడిగా అరెస్టు కావడం జిల్లాలో సంచలనం రేపింది. పోలీసుల దర్యాప్తులో వెలుగులోకి వచ్చిన వివరాల ప్రకారం అతడు సుమారు ఇరవై ఆరుకు పైగా ఇళ్లల్లో దొంగతనాలకు పాల్పడినట్లు వెల్లడైంది. ఈ దొంగతనాల ద్వారా సుమారు ఏడు వందల గ్రాముల బంగారు ఆభరణాలు, మూడు పాయింట్ ఎనిమిది కిలోల వెండి వస్తువులు అపహరించడంతో పాటు దొంగతనం చేసిన సొమ్ముతో ఒక ఖరీదైన బిఎండబ్ల్యూ కారును మరియు కొన్ని స్కూటర్లను కొనుగోలు చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. గత కొన్ని నెలలుగా నగరంలోని పలు కాలనీల్లో వరుసగా ఇళ్లలో చోరీలు జరుగుతుండటంతో ప్రజల్లో భయాందోళనలు నెలకొన్నాయి. ముఖ్యంగా యజమానులు ఇంట్లో లేని సమయాన్ని గమనించి దొంగతనాలు జరుగుతున్నాయి. ఒకే విధమైన శైలిలో చోరీలు జరుగుతున్నాయని గుర్తించిన పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి సీసీటీవీ ఫుటేజ్లు, కాల్ డేటా రికార్డులు మరియు ఇతర సాంకేతిక ఆధారాలపై దృష్టి సారించారు. పలు కాలనీల్లో సేకరించిన సీసీటీవీ దృశ్యాలను విశ్లేషించిన తర్వాత ఒకే వ్యక్తి పలు చోట్ల కనిపించినట్లు పోలీసులు గుర్తించారు. అనంతరం నిందితుడిని గుర్తించి అతడిపై గూఢచర్యం నిర్వహించారు. చివరికి సాక్ష్యాధారాలు బలపడడంతో అచ్చి మహేష్ రెడ్డిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. పోలీసుల ప్రకారం మహేష్ రెడ్డి ఎక్కువగా కొత్తగా అభివృద్ధి చెందుతున్న కాలనీలను లక్ష్యంగా చేసుకునేవాడు. ఉదయం లేదా సాయంత్రం సమయాల్లో ఇళ్లలో ఎవరూ లేరని నిర్ధారించుకున్న తర్వాత గడియారాలు, తాళాలు పగలగొట్టి లోపలికి ప్రవేశించేవాడు. విలువైన బంగారు ఆభరణాలు, వెండి వస్తువులు మరియు నగదు ప్రధాన లక్ష్యాలుగా ఉండేవి. విచారణలో అతడు సుమారు ఇరవై ఆరు ఇళ్లలో చోరీలు చేసినట్లు అంగీకరించినట్లు సమాచారం. కొన్ని చోట్ల చిన్న మొత్తాల చోరీలు జరిగినా మరికొన్ని చోట్ల భారీ మొత్తంలో ఆభరణాలు అపహరించబడ్డాయి. మొత్తంగా ఏడు వందల గ్రాముల బంగారం మరియు మూడు పాయింట్ ఎనిమిది కిలోల వెండి వస్తువులు స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. పోలీసు ఉన్నతాధికారులు మాట్లాడుతూ, వరుస చోరీల కేసులను ఛేదించడం మా బృందానికి సవాలుగా మారింది. సాంకేతిక ఆధారాలు మరియు సమన్వయంతో చేసిన కృషి ఫలితంగా నిందితుడిని పట్టుకోవడం సాధ్యమైంది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటాము అని తెలిపారు. ఈ ఘటన సమాజానికి ఒక హెచ్చరికగా నిలుస్తోంది. తక్షణ లాభాల కోసం చట్టవిరుద్ధ మార్గాలను ఎంచుకోవడం ఎంత ప్రమాదకరమో ఈ సంఘటన స్పష్టంగా తెలియజేస్తోంది. కొంతమంది విలాసవంతమైన జీవితం కోసం లేదా ఆర్థిక సమస్యల కారణంగా తప్పుదారిని ఎంచుకుంటారు. అయితే చివరికి చట్టం ముందు తప్పించుకోవడం సాధ్యం కాదని ఈ ఘటన మరోసారి నిరూపించింది.